ఈ విద్య దొరికింది. ఎంత గొప్పతనమో, ఎన్ని జన్మల తాలూకా పుణ్యమో. ఈ కాంపౌండ్ వాళ్ళు ఎవరైనా అడుగు పెట్టాలి అంటే అనేక జన్మల తాలూకా పుణ్యం పోగైతేనే ఈ కాంపౌండ్ వాళ్ళకి ఎవరైనా రాగలరు, లేకపోతే ఎవరు కూడా రాలేరు. అంతటి మహత్తరమైనటువంటి విద్య. ఎందుకు అంటే ఎంతెంతో గొప్పవాళ్ళు, పెద్ద ఆఫీసర్లు, ఆనంద గజపతి అంతటి వాడు కూడా నా ఆర్గ్యుమెంట్ విని చేతులెత్త నమస్కారం చేయని వాడు నమస్కారం చేసి, స్వామి భిక్ష చేస్తారా, జ్యూస్ తాగుతారా, 10 రోజులకు ఒకసారి రండి అని అన్నారు మా విజయనగరం రాజుగారు. నేను రానయ్యా, నీకు అవసరమైతే రా, లేకపోతే మానే అన్నాను. రాగలిగారా? రాలేరు. ఎందుకు అంటే ఆయన చక్రవర్తి అవ్వచ్చు, నాకేం కావాలి? విద్వత్చంచ నృపత్వంచ స్వదేశీ పూజితే రాజా విద్వాన్ సర్వత్ర పూజయేత్ అంటాడు చాణక్యుడు, మౌర్య చంద్రగుప్తుడు చక్రవర్తుడు. ఆ చాణక్యుడు నీతిలో రాశాడు, విద్వాంసుడు ఉంటాడు, రాజు ఉంటాడు, స్వదేశే పూజితే రాజా, ఆ రాజ్యం వరకు ఆ పరిధిలోనే రాజుని మన రాజుగారని గౌరవిస్తారట. విద్వాన్ సర్వత్ర పూజయేత్తు, విద్వాంసుడైన వాడు ఎక్కడికి వెళ్ళినా పూజనీయుడని అన్నారు. అంటే విద్వత్తుకు అంత ప్రయారిటీ, బ్రహ్మ విద్యకు అంత ప్రయారిటీ మన మహర్షులు ఇచ్చారు. కాబట్టి ఈ విద్యని మనం ఎలా కాపాడుకోవాలో, ఎంత మర్యాద మనన చేసి కాపాడుకోవాలో ఒక్కసారి మనసారా ఆలోచించుకోండి మీరు అంతాను. ఎందుకు అంటే ఇది బ్రహ్మ విద్య, ఇదే ఆసామాస విద్య కాదు, ఇవేమి శుద్ర విద్యలు కాదు. ఈ రోజుకు చాలామంది కూడా బ్రాహ్మణులైతేనేమి పండితులైతేనేమి నేర్చుకున్నటువంటి, నిన్న ఒక ఆయన వచ్చాడు, దండం పట్టుకున్నాడు. దండం పట్టుకొని నన్ను అడుగుతున్నాడు. అంటే ఆయన పట్టుకున్న దండం శుద్ర విద్యలకు సాంకేతికం. అవి నేర్చుకొని గమ్మునే ఏవో సాధిద్దామని నేర్చుకుంటారు వాళ్ళు. దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఉన్నాయి. ప్రజలకు ప్రమాదమే, తనకు ప్రమాదమే. ఎందుకంటే అది ఉపాసన చేసేటప్పుడు వాడు ఆడేది ఆట, పాడేది పాట. తదుపరి ఏమవుతుందో తెలిసినా ఏమీ లేకుండా పోతుంది. అవతల వాడికి ప్రమాదం జరుగుతుంది, ఇవతల వీళ్ళకి ప్రమాదం కూడా జరుగుతుంది. అందుచేత ఈ శుద్ర విద్యలు ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి మట్టు మాత్రం ఎవరు పోకండి. బ్రహ్మ విద్య మాత్రమే, ఒక్కటే బ్రహ్మ విద్య. అన్ని విద్యలన్నీ కూడా పొట్టకూటి విద్యలు. దాని కొరకు ఏవో తాంత్రిక విద్యలు నేర్చుకొని మంత్రాలు తంత్రాలు నేర్చుకొని చేస్తూ ఉంటారు. అటువంటి మాత్రం నమ్మబోకండి. సిద్ధ విద్య అన్న అటువంటి వారు ఎక్కడకు పోనవసరం లేదు. దాని పేరే సిద్ధ విద్య. స్వతసిద్ధంగా 24 గంటల్లోన 21,600 సార్లు మనలో జరుగుతూనే ఉంది. ఈ జరిగే జపాన్ని ఎవరు చేయిస్తున్నారు? మనం చేస్తున్నామా? దాని అంతటా జరుగుతుంది చెప్పండి. ఏమి ఆశ్చర్యము! 24 గంటల్లోనే నువ్వు పడుకున్నా, కూర్చున్నా, నువ్వేం చేస్తున్నా, నువ్వే కర్మలు చేస్తున్నా సరే మన లోపల ఉశ్వాస నిశ్వాసల రూపంలో జరుగుతూనే ఉంది. దాని మీద ప్రయోగమే కదా సిద్ధ విద్య. ఇది మంత్రం కాదు, తంత్రం కాదు, కొత్తగా మీకు తీసుకొచ్చి అని చెప్పలేదు. అలాగనే ఆ రోజు వచ్చి శివానంద పరమహంస గారికి కూడా కొత్తగా తీసుకొచ్చి వాళ్ళు అని చెప్పలేదు. ఉన్నదాన్ని పోయింది ఏటి పోయిందని రీసెర్చ్ కొరకు ఆయన వెళ్ళారు. ఏదైతే రీసెర్చ్ కొరకు వెళ్ళారో దాన్ని తెలుసుకోవడం కొరకు వాళ్ళు చెప్పారు. పండు పండింది, కాకి వాలింది. దాన్నే స్వామి సాధన చేశాడు. సాధన చేసి సిద్ధిని పొందినట్టు నటించాడు. ఆయన సిద్ధుడే, కానీ మనందరికీ కూడా కనువిప్పు కలిగించడం కొరకు భార్య పోయింది, భార్య పోయిన తర్వాత మరణ రహస్యం తెలియడం కొరకు ఆయన వెళ్ళారు అని ఈ విధంగా నాటకం ఆడారు. ఆయన ఒకసారి శివానంద పరమహంస గారు ఒకే టైము 6 చోట్లలో 6 దేహాలతో ఉపన్యాసం చెప్పారట. ఏమని చెప్తాం ఆయన గురించి చెప్పండి? ఎక్కడికి వెళ్ళి చూస్తే అక్కడే శివానంద పరమహంస గారు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళి చూస్తే ఇక్కడ టైం చూస్తే ఒకటే టైము. వారి గురించి మనం ఏం చెప్పగలం? ఇప్పుడు మా గురుదేవులు కానీ వాళ్ళు మనల్ని మన వాళ్ళు మనం అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు మీరు నాకు గురువు అంటారు, వాళ్ళు పాద ధూళి కూడా నేను కాదు, కొన గోటికి కూడా నేను కాదు. ఎందుకు అంటే అంత సత్యాన్ని మనకు వడకట్టి శాస్త్రాల తాలూకా మర్మాన్ని తీసుకొచ్చి చెప్పారు. వేద పండితులు కూడా మోకరిల్లుతున్నారు మన దగ్గర. అంటే దాని అర్థం ఏంటి చెప్పండి? ఆ విద్య ఎంత గొప్పదో, అది మన గొప్ప కాదు, ఆ విద్య గొప్ప. ఎంతెంతో మేధావులు కూడా వస్తున్నారు, వచ్చి విద్య తీసుకునే వెళుతున్నారు. ఇంకా విద్య కొరకు కూడా అరుళ్ళు చాస్తున్నారు. ఎందుకు అంటే ఈ విద్య అన్నది అందరికీ దొరకదు. మాంసం మానేయండి అని అనబోయేసరికి అబ్బా పెద్ద పిడుగు పడిపోయినట్టుంటుంది ఈ మూర్ఖులకి. ఎందుకంటే పెద్ద కష్టంలో పడిపోతారు. అబ్బా మాంసం మానేయాలంట, ఎవడు మానేస్తాడు, ఎలా మానేస్తాడు, ఎందుకు పుట్టిందిరా అని అంటారు, ఆరా తీస్తారు. అందుచేత ఏంటంటే ఇది అందరికీ కాదు, కొందరికి మాత్రమే. మనుష్యానాం సహస్రేషు కచ్చిద్ యతతి సిద్ధయే యతతానామిపి సిద్ధానాం కచ్చిన్నాం తత్వత అని 6000 కిందట శ్లోకంలోనే పరమాత్మ చెప్పున్నారు భగవద్గీతలో. వేలాది వేలలో ఒకనొకడు నా కొరకు ప్రయత్నం చేస్తాడు అర్జున, ప్రయత్నం చేసిన వేలాది వేలలో ఒకనొకడు మాత్రమే నన్ను చేరుకుంటాడు అర్జున అని చెప్పారు. అందుచేత ఎవరో దీన్ని స్వీకరించగలరు, ఎవరో దీన్ని పోషించగలరు. వస్తారు చాలామంది, వాళ్ళు వెళ్ళారని వీళ్ళు, వీళ్ళు వెళ్ళారని వాళ్ళు, నలుగురితో పాటు నారాయణ, కులంతో పాటు గోవింద, అందరూ గోవింద అంటున్నారు, నేను గోవింద. ఎందుకు గోవింద అంటున్నాడో వాడికి అర్థం కాదు. అందుచేత ఇది సామాన్యమైనటువంటి విద్య కాదు, మనకు దొరికిందని దాన్ని ఆసామాస విద్యగా చూడకూడదు. ఈ విద్యార్థిని మనం ఎంతో గౌరవ మర్యాదలుగా చూసుకోవాలి. ఎందుకు అంటే బ్రహ్మ విద్య ఇది. అందుకు బ్రహ్మజ్ఞానేనంతు బ్రాహ్మణ, బ్రహ్మజ్ఞానం చేతనే ఎవడైనా బ్రాహ్మడవుతాడు. వేలాది వేలలో అన్నారు, అది కోట్లాది కోట్లలోనే ఆ శ్లోకాన్ని మనం మార్చి చదువుకోవచ్చు. ఈరోజు 6000 సంవత్సరాల క్రిందట పాపులేషన్లోనూ వేలాది అని పదం వేశాడు ఎవరు? వ్యాసుడు భగవద్గీతలో. ఈరోజు కోట్లాది కోట్లలో ఏ ఒకనొకడు ప్రయత్నం చేస్తాడు, ప్రయత్నం చేసిన కోట్లాది కోట్లలో ఏ ఒకనొకడు నన్ను చేరుకోగలుగుతాడు అని అర్జున అని చెప్పేసి స్వామి చెప్తున్నారు.
అందుచేత ఎవ్వరో దీని కొరకు ప్రయత్నం చేస్తారు. స్వామి రామతీర్థ కూడా ఒక మాట చెప్తారు, pebbles are money, diamonds are very rare, but both are stones అంటారు. బట్ బోత్ are stones, గులకరాళ్ళు రాళ్లే, డైమండ్ రాళ్లే, డైమండ్స్ are very rare అంటున్నారు. డైమండ్ లాంటి వాడు యోగి. యోగిని యోగి మెచ్చి యోగం మెచ్చయా, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అని అన్నారు. ఒక యోగి అయినటువంటి వారే ఇంకొక యోగినే మెచ్చుకోగలుగుతారు. పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చున, బురద గుంట కొరకే చూస్తుంది పంది. పట్టు పరుపు వేసి పట్టు పీతాంబరాలు పరిచి ఓ పంది ఇంత మీద పడుకో అంటే అది పడుకుంటుందా? అది కుళ్ళిపోయినటువంటి గుంటలోనికే అది చూస్తుంది. అలాగనే ఒక యోగి అయినటువంటి వాడినే యోగులు మెచ్చుకోగలుగుతారు. అందుచేత మీరు సాహసించి వచ్చారు కాబట్టి మనమంతా కూడా యోగిని పట్టుకున్నాము. ఎవరు? స్వామి శివానంద పరమహంస, రామానంద పరమహంస. మన గురు పరంపరలో సిద్ధిని పొందినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నో డౌట్, డౌట్ లేనే లేదు. నిత్యానంద స్వామి వారు చూస్తే చదువే లేదు, అష్టసిద్ధులు పొందారు. అంటే ఈ విద్య ఎంత గొప్పదో చూడండి. అందుచేత డైమండ్, మనకు డైమండ్ దొరికింది. మనం గులకరాళ్ళం కాదు, డైమండ్ లాంటి వాడు యోగి. అందుచేత డైమండ్ రాళ్లే, గులకరాళ్ళు రాళ్లే, డైమండ్స్ are very rare అన్నారు. ఈ విద్యని స్వీకరించి ఈ విద్యని కాపాడుకున్నటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, ఎక్కడో కానీ ఉండరు. చాలా కష్టం ఈ విద్య దొరకడం కష్టమే, ఈ విద్యని పోషించడం కూడా కష్టమే. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా శుద్ధ మనస్సుతో, నిర్మలమైన మనస్సుతో ఈ విద్యనే ఆచరిస్తే పరీక్షిత్ మహారాజు ఎలాగైతే 7 రోజుల్లో మోక్షానికి పోయాడో, ఈ జన్మలోనే ఈ శరీరంతో ఉండగానే మనము జీవన్ముక్తిని పొందొచ్చు. ఎందుకు అంటే అటువంటి విద్య మనకు దొరికింది, వజ్రాయుధం. ఈ విద్యని ఎవరైతే కాపాడుకొని భక్తి, జ్ఞాన, వైరాగ్యం కూడా ఉండాలి. ఏమండి, గురువుగారి దగ్గరికి వెళ్ళాము, మళ్ళీ సంవత్సరం ఎప్పుడు వస్తుందండి పండగ అని అనేసి గురువుగారి జన్మదినం అడుగుతారు కొంతమంది. ఏమనుకోవాలా చెప్పండి? 12 ఏళ్ళు శుశ్రూష చేశాడు సాందీపులు వారి పంచలో శ్రీకృష్ణ పరమాత్మ. అలాంటిది మనం వచ్చి వంక నమస్కారాలు చేసేసి గురువు గారు అని అంటే ఎక్కడ వస్తుంది చెప్పండి? వస్తుందా చెప్పండి? గురువు దగ్గర కాసు కూర్చోాల కుక్కలాగా. ఏ క్షణంలో ఆయన నోటెంబడి ఏమొస్తుందో, గురువు వక్ర స్థితా విద్య అన్నారు. ఇది ఎప్పుడు ఆయన ఏం పలుకుతాడో కాసు కూర్చోవాల. గురువు దగ్గర ఎదురుగా ఉండకూడదు, గురువు దగ్గర తుమ్మకూడదు, గురువు దగ్గర దాగుని ఉండాలి, పక్కకి ఎదురుగా ఉండకూడదు, గురువుతో సమతల్పం మీద కూర్చోకూడదు. ఎన్నెన్నో రహస్యాలు ఉన్నాయి. ఇప్పుడు ఎవడు శిష్యుడు ఎవడు గురువు అర్థం కాదు. అంచేత మీరు అవన్నీ చేయలేరు కాబట్టి నాయన ఉండండి అని చెప్తాము. మీరు అవన్నీ చేయలేరు. మా గురువు దగ్గర నేను చేశాను, మీకు ఇది చెప్పడం కాదు, నేను చేశాను. ప్రయోగం చేసి ఆయన కాలు పట్టి ఏలు పట్టి ఆయన పొలానికి వెళ్ళి, ఒరే నువ్వు వ్యవసాయదారుడు నీకు తెలుసు వెళ్ళరా అని అనేవారు. పొలానికి ఉద్యోగస్తులు పంపిస్తే బురదలో కూరుకుపోయారు. బాబు సస్తే ఆ పొలానికి వెళ్ళవని అనేవారు.
గురువుగారు మరలా నన్ను పంపిస్తుండేవారు. ఎందుకు అంటే వాళ్ళకి అలవాట్లేదు పొలానికి వెళ్ళడం. అందుచేత ఎవరికి ఏ పని చేస్తే ఆ పని తెలిస్తే వారు పంపించేవారు. గురువు సేవ చెయ్యాలి. సేవ చేసి ఆయన నోటిగుండా వచ్చినటువంటి విషయాన్ని ఎప్పుడు ఏం చెప్తారో కాసు కూర్చోవాలి కుక్కలాగా రాత్రి మొగలు. కూర్చున్న వాళ్ళకి ఇది అందుతుంది, తతిమ వాళ్ళకి అందదు. ఇది గుప్తధనము. విద్య నిగూఢమగు విత్తము రూపము పౌరుషాలికిని విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధువు విద్య నృపాల పూజితం విద్య నెరుంగునివాడు మర్చుడే అంటాడు భక్తులు హరి. విద్య అన్నటువంటిది నిగూఢంగా దాచిపెట్టుకున్నటువంటి మనం ధనము, బంగారము, రత్నాలు, వజ్రాలు ఏవైనా ఉంటే చక్కగా దాచుకుంటాం, మనకు పనికొస్తాయని. అలాగనే విద్యావంతులు కట దాచుకున్న ధనం అని చెప్తున్నారు ఈ విద్య. విత్తమ రూపము పౌరుష విద్య యశస్సునిస్తుందంట, కీర్తినిస్తుందంట. భోగకరి భోగాలన్నీ కూడా ఆయన చుట్టూ తిరుగుతాయట. విద్య గురుండు, విద్య ఉన్నటువంటి వారిని గురువు గారని సంబోధన చేస్తారట. చూడండి, స్వామి వివేకానందు అమెరికా ఆయనకు పాపము బొగ్గులు పెట్టి మీద పండుకొని వెళ్ళిపోయినాడట. డబ్బులు లేవు, ఆయన బీదవాడు. ఆయన కట్టా ఎప్ప ఒక జత బట్టలు డ్రెస్సులో ఉన్న ఎవరో అడిగారట, స్వామి మీకు ఏమాత్రం ధనం ఉంటుందని. ఇదిగో ఆయన అన్నాడట. ఇలా సంచి తీసి చూపించాడట. ఎందుకంటే కట్టుకున్నవి తడిపితే మళ్ళీ కట్టుకోవడానికి బట్టలు ఉండాలి కదా, ఇదేముంది అయితే మీరు కడు బీదవాళ్ళు అనుకున్నారట వాళ్ళు. ఆయన సంగతి వీళ్ళకి తెలియదు కదా. బొగ్గులు పెట్టి మీద ఉండి వెళ్ళిపోయాడట అమెరికాకు. ఎవరు? స్వామి వివేకానంద. మన భారతదేశానికి ఎనలేని కీర్తినే తీసుకొచ్చాడు. విద్య ఉన్నది కాబట్టి భారతదేశానికి ఎనలేని కీర్తిని సంపాదించారు. ఎంతెంతో మన్నన పొందారు. మన భారతదేశం తాలూకు పేరు ప్రఖ్యాతిని ఘంటం రోగించారు. యశస్సు విద్య ఉన్నటువంటి వాడికి దశ దిశలో కీర్తి వ్యాపిస్తుందట. విద్య గురుండు విదేశ బంధువులు విదేశాలకు వెళ్ళిపోయి బంధువులు అందరూ అయిపోతారట ఆయనకు. విద్యను రూపాల పూజితం, విద్య ఉన్నటువంటి వాడిని రూపాలు అంటే రాజులు పూజిస్తారట. విద్యను ఎరుంగని వాడు మర్చుడే, విద్య అంటే ఏమిటో తెలియకపోతే వాడు మానవుడేనా అని అడిగారు నిలదీసి భక్తులు హరి. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా గడ్డిదినైనా సరే ఈ విద్యని కాపాడుకోండి. విద్యావంతులు పూజనీయులు అవుతారు, మోక్షానికి అర్హత వస్తుంది. విద్యని కాపాడుకోండి. ఏ విద్య అది? బ్రహ్మ విద్య. అన్ని విద్యలేం కాదు. అందుచేత పరీక్షిత్ మహారాజుకి ఏం చెప్పారు శుకమహర్షి? ప్రాణాలు వంచి అంగిరి మూలము పీడించి, మూలాన్ని పీడించమన్నారు. ఆ మూలాన్ని పీడించి ఊర్ధ్వంగా తీసుకువెళ్ళి తన స్వస్థానంలో లయం చేయమని ఆ రహస్యాలన్నీ కూడా మరణకాలంలో చేయాల్సినటువంటి చిట్కాలన్నీ కూడా పరీక్షిత్ మహారాజుకు బోధిస్తాడు. ఎవరు? శుకమహర్షి. అలాగనే మనకు గురువులు కూడా తెలిసినటువంటి వారు, ఆ రహస్యాలు తెలిసినటువంటి వారు శిష్యులకి బోధిస్తారు. అందరికీ చెప్పినా అందుకోలేరు. అందుకున్నటువంటి వాళ్ళకి అది చెప్పాలి, అందుకోలేనటువంటి వాళ్ళు చెప్పినా లాభం లేదు. అందుచేత ఈ విద్యని అన్నటువంటిది మనంతా కూడా అత్యంత ఆదరాభిమానాలతో కాపాడగలుగుతారని నేను ఆశిస్తున్నాను. ఎందుకు అంటే ఇది బ్రహ్మ విద్య, అచ్చమైనటువంటి బ్రహ్మ విద్య. ఇందులో కథలు సోదులు ఏముండవు.
కథలు కాదు ఇది, కట్టు కథలు కాదు, యోగ విద్య, బ్రహ్మ విద్య. జీవుడు డైరెక్ట్గా ఇన్నర్గా ఆ భగవంతుడిని చేరే మార్గం. అది శ్యామశరణ్ లాహిరి చెప్తారు, అడ్డుదారి ఇదని. అనతి కాలంలోనే మోక్షానికి అర్హత సంపాదించుకోవచ్చు ఈ విధి చేసినటువంటి వాడు. ఎందుకంటే నమ్మకం ఉండాలా, విశ్వాసం ఉండాలా, కష్టపడి సాధన కూడా చెయ్యాలి. చేసినటువంటి వాడికి గమ్మునే చేరుకుపోతాడు. పర్ డే 8 అవర్స్ చెయ్యాలి. సిద్ధ సమాజంలో 8 గంటలు చేస్తారు మన సిద్ధ సమాజంలో, వడకర్లోను. వాళ్ళు సగ్దిని సపీత అన్నటువంటి భోజనాలు చేస్తారు. అన్నీ కలిపి వండేస్తారు. అవి ఒక పాత్రలో వేసి కలిగి పెట్టేస్తారు. దాన్ని సగ్దిని అంటారు. అది ఏం చేస్తారంటే మనకు మాత్రం సపరేట్గా పెడతారు. వాళ్ళు ఒక గదిలోకి వెళ్ళిపోయి దిగంబరంగా ఉండి యోగం చేస్తారు. ఆ యోగం చేస్తూ ఉన్నతమైన స్థితికి వాళ్ళు 18 గతులు చేస్తారు. మనకు ఒక్క సర్పగతే చెప్పారు స్వామివారు. సర్పగతి అంటే భుజగీకరణం అంటారు దీన్ని. ఉత్తమమైనటువంటి నాగుపాము చేసే గతి. భుజుగం అంటే పాము, సర్పగతి అని అంటారు. వాళ్ళు ఎన్ని గతులు చేస్తారంటే 18 గతులు చేస్తారు. ఈ విషయం మా గురువు గారి దగ్గర సంప్రదించాము. సంప్రదిస్తే కృష్ణుడు ఎన్ని గతులు చెప్పాడని అడిగారు. చేత ఈ ఒక్క గతి మనకు ముక్తి మోక్షానికి చాలు, ఇంకేవో గతులు మనం చేయాలన్నట్టు. ఎందుకంటే వాళ్ళు దానికే పుట్టారు, దానికే పెరుగుతున్నారు, దాన్నే వాళ్ళు అవలంబించి వెళుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆ గతులు చెప్పారు. ఊర్లో ఉన్న వాళ్ళ గతులు చేస్తే భయపడిపోతారు, అవి చేయకూడదు. అందుచేత అడవిలో ఉన్న వాళ్ళకే జంతువులు అవి వస్తాయి, ఆ గతి చేస్తే భయపడి పారిపోతాయి. అలాగా 18 గతులు కూడా చెప్పారు. వాళ్ళు చేసేటప్పుడు ఏం చేస్తారు, మనకు సపరేట్గా చేస్తారు, భోజనాలు చేసి పెడతారు. మనకు పెట్టిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అన్నీ కలిగి పెట్టేస్తారు. ఒక దాంట్లో పాత్రలో కలిగి పెట్టేసి ఒక అరుగు మీద ఇస్తర్లు వేసి దాని మీద వేసేస్తారు. వేసి చుట్టూ కూడా రూమ్ ఉంటుంది, ఆ రూమ్లోకి వెళ్ళిపోతారు లేడీస్, జెంట్స్, విద్యార్థులు అందరూ కూడా. బట్టలు రిమూవ్ చేసేస్తారు. పదార్థం తీసి ఇలా తీసుకొని ఇలా ముద్దలు చేసుకొని తింటారు. మరలా బయటకు వచ్చేటప్పుడు వాళ్ళు మళ్ళా ఒక చిన్న డ్రెస్సు, చిన్న లుంగి, చిన్న తుండిగుడ్డ వేసుకొని బయటకు వస్తారు. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటూ పోతారు. వాళ్ళు చాలా గట్టిగా ఉంటారు. విద్యను చేసి అపక్వ శరీరాన్ని పక్వ శరీరాన్ని, అపక్వంగా ఉన్న శరీరాన్ని పక్వం చేసుకుంటారు. అంటే దగ్ధస్య దహనం నాస్తి పక్వస్య పచనమేద జ్ఞానాగ్ని దగ్ధదేహస్య నచశ్రాద్ధం నచక్రియ అన్నారు ఉపనిషత్తులో మహర్షులు. కొడుకులు వేస్తే మనకు పిండాకుడు వేస్తే మోక్షం వస్తుందని మీరు పొరబడుతున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు? దగ్ధం చెయ్యాలట. యోగాగ్ని దగ్ధ కర్మలు, యోగం చేత ఈ శరీరాన్ని. ఇప్పుడు చూడండి, కుమ్మరివాడు కుండ చేస్తాడు. ఆ పచ్చి కుండను ఏం చేస్తాడు? ఆములో పెడతాడు. ఆములో పెట్టి కాల్చేస్తాడు. కాల్చిన తరువాత ఆ కుండ ఎన్ని సంవత్సరాలున్నా ఆ కాలిపోయినటువంటి కుండ మట్టిలో కలుస్తుందా?
కలవదు. అలాగనే ఈ యోగం చేసి అపక్వంగా ఉన్న శరీరాన్ని పక్వ దశకి తీసుకొస్తాడు యోగి. యోగి శరీరానికి నాశనం ఉండదు, ఎన్నాళ్ళున్నా అలాగే ఉంటుంది. ఇప్పుడు షిరిడి బాబా గారు పార్థివ శరీరం ఇప్పటికీ కూడా ఉందంటారు. ఆ పార్థివ శరీరాన్ని ఎక్కడో పెట్టారు, ఆ శరీరం ఇప్పటికీ ఉందంటారు. షిరిడి బాబా గారు శ్యామశరణ లాహిరి గారి శిష్యుడు. శ్యామశరణ లాహిరి బుక్కులో రాసుకున్నారు, నేను షిరిడి బాబా గారికి విద్యనిచ్చానని రాసుకున్నారంట శ్యామశరణ లాహిరి గారు. అంచేత ఈ యోగము షిరిడి బాబా గారు చేశారు. గొప్ప గొప్ప వాళ్ళందరూ చేసినటువంటిది ఇదే యోగము. అందుచేత యోగము చెయ్యాలి అని అన్న యోగం ఉండాలి. అందరూ దీన్నే ఆచరించలేరు. ఎందుకంటే ఏం కనిపిస్తుంది? కనిపించడానికి ఏం లేదు, బయటికి రావడానికి లేదు. లోపల చెయ్యాలి, లోపటనే చెయ్యాలి. ఆ లోపల చేసినటువంటి వారికి భోజనాలు స్టార్ట్ చేసేయండి. వచ్చారు, సరే ఓకే. మన విద్యార్థులు వెనక్కి ఉంచండి, చూడండి పదార్థాలన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినట్టు చూడండి. సాలకపోతే మళ్ళీ చేయించండి, వచ్చిన వాళ్ళకి లేదనకుండా పెట్టాలి. అర్థమైంది కదా? ఓకే. అందుచేత మనము ఈ విద్య చేసిన ప్రతి ఒక్కరూ కూడా యోగి. వీళ్లకు మర్యాద మనల్ని ఇస్తారు, కొంతమంది వస్తువులు వాహనాలు ఇస్తారు, అనేకమైనటువంటి బహుమానాలు కూడా ఇస్తారు. యోగస్య ప్రథమం ద్వారం వాక్కు నిరోధం. యోగి అయినటువంటి వాడు ముందు ఈ నోరు కట్టుకోవాలి. ఇది సింహద్వారం, ఎక్కువ మాట్లాడకూడదు. అరవక అరవకరా అరిసి సచ్చి ఊరుకుంటామని అరవ భాషలో ఒక నానుడు ఉంది. ఎక్కువ మాట్లాడితే మన లోపల ఉన్నటువంటి ఎనర్జీ ఖర్చు అయిపోతుంది. అందుచేత ఎక్కువ మాట్లాడకూడదు. యోగస్య ప్రథమం ద్వారం వాక్కు నిరోధం. వాక్కు నిరోధించుకోవాలి, ఎక్కువ మాట్లాడకూడదు యోగం కావాలంటే. ద్వితీయం అపరిగ్రహం. రెండవది ఏంటి? ఎవరు ఏదైనా ఇస్తారు, ఆయన యోగం చేస్తున్నాడు, మనకు పుణ్యం పురుషార్థం వస్తుంది, మనం చేయకపోతే అట్టే పోయినామని వాళ్ళు ఏవో వస్తువులు వాహనాలు ఏవేస్తారు. పరిగ్రహం ఇచ్చుకోకూడదు. ఇచ్చుకుంటే ఏమవుతుంది? దాత తాలూకా కర్మ వీడికి వస్తుంది. వీడు చేసే తపస్సులోను ఫలము కొన్ని పాళ్ళు వాడికి దాతకి వెళ్ళిపోద్ది. అందుచేత యోగికి ఏ చిన్న ఉపకారం చేసినా మహత్తరమైనటువంటి ఫలాన్ని అందజేస్తుంది. సాధునాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి తీర్థ సేవనం, వందనం మోక్ష సాధకం అని చెప్పారు మహర్షులు ఉపనిషత్తుల్లో. చూశారా సాధువుకి ఎంత ప్రయారిటీ ఇచ్చారో? సాధువులు దర్శిస్తే పుణ్యం వస్తుంది. స్పర్శనం పాపనాశనం, స్పర్శించి ఆయన స్పర్శించి నమస్కారం చేస్తే పాపం నాశనం అయిపోతుంది. సంభాషణం కోటి తీర్థ సేవనం, ఆయనతో సంభాషణ చేస్తే కోటి తీర్థాలు సేవించినంత పుణ్యం వస్తుందట. వందనం మోక్ష సాధకం, వంగి వందనం చేస్తే మోక్షానికి కూడా మార్గం చూపిస్తారట. ఎవరు? సాధువులు. అందుకు సాధువుకి అంత ప్రయారిటీ. సాధువు అంటే సాధనోతి సాధువు, సాధన ద్వారా ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి మహాత్ములకి ఇంత ప్రయారిటీ ఇచ్చారు.
అందుచేత సాధువుని దర్శించడం అన్నది సామాన్యం కాదు. కొంతమంది విగ్రహాలకు దర్శిస్తారు, కొంతమంది స్వామీజీలు దర్శిస్తారు. కొంతమంది స్వామీజీలు సస్తే నమ్మరు. ఎందుకు అంటే మనకు 4 తలకాయలు ఉన్నాయట ఆయనకు, 2 కాళ్ళు ఉన్నాయి, ఒక తలకాయ ఆయనకి ఉంది కాబట్టి ఆయన దగ్గరికి మనం ఎందుకు వెళ్ళాలి, ఏం గొప్పడా మనకంటే అన్నటువంటి భాషణ కూడా చేస్తారు. సాధువులు నమ్మరు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉంటుంది. నమ్మనటువంటి వాడికి చెడిపోతాడు. నమ్మి చెడిన వాళ్ళు ఉన్నారు, సాధువుల్ని నమ్మక చెడిన వాళ్ళు కూడా ఉన్నారు. నమ్మి విద్య లేనటువంటి సాధువులు నమ్మి ఉంటారు, వాళ్ళు చెడిపోతారు. విద్య ఉన్నటువంటి సాధువులు నమ్మక కూడా రెండు విధాల నష్టం పోతున్నారు సామాన్య జనులు. ఎందుచేత తెలియదు. ఎందుకంటే సాధువు అంటే సామాన్యం కాదు. జగత్తంతా కూడా ఎవరి అండర్లోనుంది? పరమేశ్వరుడు అండర్లోనుంది, బ్రహ్మము అండర్లోనుంది. బ్రహ్మము సత్యము, జగత్ మిథ్యా, జీవో బ్రహ్మ నాపరహ అని అన్నారు. ఈ జగత్తంతా కూడా మిథ్యాస్వరూపము, ఉండి లేకుండా పోతుంది. నదీ ప్రవాహం వస్తుంది, మనం చూస్తున్న నీరు ఉంటుందా? అది ఫ్లో అయిపోతూనే ఉంటుంది. మరలా వచ్చిందేంటి? మళ్ళీ వాటర్ వస్తూనే ఉంటుంది. అలాగనే ఈ సృష్టి నాశనం అవుతుంది, వృద్ధి చెందుతుంది, మళ్ళీ కాలగర్భంలో కనుమరుగైపోతూనే ఉంటుంది. అందుకు ఇది మిథ్యాస్వరూపము, బ్రహ్మం ఒకటే సత్యం. అందుకు మనం ఏం చేయాలి? జగత్సర్వం దైవాధీనం. ఈ జగత్తంతా ఎవరి అండర్లోనే ఉంటుంది? దైవానికి అండర్లోనే ఉంటుంది. తద్దైవం మంత్రాధీనం. ఎంత దైవం కూడా ఎవరికి అండర్లోనే ఉంటాడో? మంత్రాన్ని కట్టుబడి ఉంటాడు. అది ఎంత గొప్పవాడు కూడా చూసారా? మంత్రము అంటే అర్థం ఏంటి? మంత్రముల ఆధీనం అన్నారా, మంత్రం ఆధీనం అన్నారా? మంత్రాధీనం అన్నారు. ఎన్ని మంత్రాలు ఎక్కడ చెప్పారు? ఒకే మంత్రం. మంత్రములు అనలేదు, మంత్రము అన్నారు. అదేంటది? ఓమిత్యాకాక్షరం బ్రహ్మం ధ్యేయం సర్వముముక్షుభిః. ధ్యేయ వస్తువు ఏకాక్షరం బ్రహ్మము. ఆ ఏకాక్షరాన్నే మనము చెయ్యాలి. అదే సిద్ధ విద్య. ఏకాక్షరం ఎక్కడుంది? కూటస్థంలోనుంది. అక్షరాభ్యాసం నిరంతరం చేస్తూనే ఉండాలి. కూటస్థ అక్షర ఉచితే. అక్షరుడు ఎక్కడున్నాడు? నాశనం లేనటువంటి పరమాత్మ కూటస్థంలోనున్నాడు. ఆయనే దిగువకు వచ్చాడు. దిగువకు వచ్చి దర్శన శ్రవణ ఇది వాసన, ఈ ప్రకృతిని చూశాడు. తను ఎవడో తను మర్చిపోయాడు. ఒకటి బయటకు వచ్చేసాడు, దక్షిణాయనంకి వచ్చాడు, ప్రకృతిని చూశాడు, పరమాత్మను మర్చిపోయాడు. తన నిజస్వరూపం తెలియాలంటే మళ్ళీ ఏం చేయాలి? ప్రకృతి వంక వచ్చినటువంటి జీవుణ్ణి మరల పరమాత్మ వంక తిప్పి అభ్యాసం చెయ్యాలి. 4 అంతస్తులు మేడుంది, ఆ పైన జ్యోతి ఉంది, కింది నెలగుంటుంది.
చీకటే ఉంటుంది. జ్యోతి ఎక్కడుందో అక్కడ వెలుతురు వస్తుంది. అలాగని వెలుతురు ఎక్కడుంది? పై అంతస్తులోనుంది. చూడండి, మనము ఒక జ్యోతి వెలిగించి ఓ పెట్టెలో పెట్టి దానికి గాలి తగలకుండా మూసిస్తే ఏమవుతుంది? జ్యోతి ఆరిపోద్ది. అలాగనే మనలోను కూడా వాతపిత్త కఫాలు ఎప్పుడైతే ప్రకోపిస్తాయో చనిపోతాడు మనిషి. కొందరు ఉక్కిరి బిక్కిరిగా ఉంటారు, ఎంతసేపు తినడం కొరకే వచ్చిందని అనుకుంటాడు పాపం పాపాత్ముడు. దేహం పశుతీతి పశువు, ఈ దేహమే నేను అనుకున్నవాడు రెండు కాళ్ల పశువు అని అంటున్నారు, తిడుతున్నారు వాళ్ళు. అది నాలుగు కాళ్ల పశువు, ఇది రెండు కాళ్ల పశువు అంటున్నారు. కాబట్టి విద్యావిహీన ద్విపాద పశువు అని అన్నారు. విద్య లేనటువంటి వాడు వింత పశువి అని అంటున్నారు. కాబట్టి మనకు విద్య దొరికింది. ఈ దొరికినటువంటి విద్యను మనం ఏం చేయాలి? కాపాడుకోవాలి. దినదినానికి పాడ్యం మొదలుకొని పౌర్ణమి నాటికి చంద్రుడు ఎట్లా ఉంటాడో ఆ విధంగా మనము మారిపోవాలి. మారిపోయి దినదినానికి సాధన పెంచుకుంటూ పోతూ ఉంటే పాడ్యం నాడు పౌర్ణమికి ఎలాగైతే చంద్రుడు ఉన్నాడో అలాగనే దినదినానికి మన విద్య కూడా అభివృద్ధి చెందుతుంది. దీన్ని చేయడానికి అనేక చిట్కాలు ఉన్నాయి. గురువుగారు ఏదో ఉపదేశం చేశారు, మన చెవిలో ఊదీసినారు, అయిపోయింది అని అనుకోకండి. చాలామంది గురువుగారు చెప్పేశారు కదా, అది ఇంటికాడ చేసుకుందాంలే. ఏంటి ఇంటికాడ చేస్తాడు వాడి బొకం, వాడికి ఏం తెలుసు చెప్పండి. దాని పూర్వ పరంపరలు ఎన్ని ఉన్నాయి, దానికి ఎన్ని చిట్కాలు ఉన్నాయి, అవన్నీ నేర్చుకోవాలని అంటే గురువు దగ్గర ఉండాలి. 12 ఏళ్ళు మన కొరకు ఉన్నాడు. ఎవడు? శ్రీకృష్ణ పరమాత్ముడు. వెళ్తారు, వంకదండాలు పెట్టేస్తారు, గురువు గారు వస్తున్నారు. గురువుగారు చెప్పారు కదా చేసుకో, మన ఇంటి దగ్గర మనం చేసుకోవచ్చుగా, ఏంటి చేసుకుంటారు చెప్పండి? ఏంటి తెలుసును? ఇదేనా విద్య చెప్పండి? మన ప్రాణాయామం అంటే ఇదేనా? రామరామ, ప్రాణాయామం ఎప్పుడు చేయగలడు? శరీరంలో ఉన్నటువంటి వాతపిత్త కఫాలు కరిగిపోయి జీరో అయిపోవాలి. ప్రాణాయామం ఎవరు మీరు చేసింది ప్రాణాయామం కాదు. ప్రాణాయామం దోహదం చేయడం కొరకు ఇది ఒక మార్గం. ముందు మన తిన్నటువంటి పదార్థం వాతం పిత్తం కఫం చేరుతుంది, కొలెస్ట్రాల్ ఉంటుంది. ఇంకా పిప్పలు బస్తాలా తయారు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మహానుభావులు. ఈ జీవచేపలు అంతా చేత శుభ్రం తినేస్తారు. అందుచేత ఇందులో డస్ట్ చేరేసింది. ఇప్పుడు చూడండి, మనము జ్యోతి వెలిగించాము, జ్యోతి ఉంది, సిమిలికి మసి పట్టింది, అప్పుడు జ్యోతి కనిపిస్తుందా? కనపడదు. అలాగే మన శరీరంలోనూ ఇవన్నీ చోటు చేసుకుంటాయి. చోటు చేసుకున్నందువల్ల ఏమవుతుంది? అపానం కిందికి వచ్చేస్తుంది, ఎక్కువ శ్వాస వచ్చేస్తుంది. కొంతమంది ఆయాసపడుతుంటారు. అందుచేత ప్రతిదినం భుంజిత ఔషధం అంటారు. ఆకలన్న రోగం సృష్టించాడు స్వామి, దాన్ని భుంజిత ఔషధం. ఆకలన్న రోగానికి రోగం వచ్చిన వాడు మందు ఎలా తింటాడో అలా మందులా తిను అని అన్నారు. అలా కాకుండా మనము వేలు పెడితే అందినట్టు కూడా భుజిస్తాము. ఎరువులు గుంటలు అన్నీ కుళ్ళేస్తాము. అంచేత ఇది ఎరువులు గుంట అన్నారు స్వామి. ఎక్కడో మాయ లేదు, మాయ మనలోనే ఉంది. మాయ వాయు రూప మాయే. ఇలాగ ఆడుతున్నంత వరకు ఎవడు కూడా ఈ మాయనే పట్టుకోలేడు. దీన్ని పట్టుకోవాలా. ఈ వాయువుని పట్టుకుంటే అక్కడ చేరుతుంది. యోగులు అన్నవాళ్ళు వాయువుని పట్టుకొని గుర్రం మీద స్వారీ చేసినట్టు చేస్తారు. వాడు ఆడేది ఆట, పాడేది పాట. బాగుగా అర్థం చేసుకుంది. సిద్ధ విద్య సామాన్యం అనుకున్నారా? సిద్ధ విద్య తరువాత ఎవడు చెప్పడానికి ఏం లేదు. మీరు ఎన్ని తిరగండి, ఎక్కడ తిరిగినా సుషుమ్నా నాడిలో సాధన చెయ్యాలి. ఆ నాడి తరువాత ఇంక శరీరంలో ఏవైనా జాగాలు ఉన్నాయో చెప్పండి. ఏ గురువు గారు నేర్చుకుంటే ఆయన పాదాలు కడిగి నా నెత్తినేసుకొని ఆయన పాద స్వీకరణ చేసి, అయ్యా నేను తప్పు చెప్పాను, ఇంకా విద్య ఉంది రండి అని మిమ్మల్ని అందరికీ కూడా నమస్కారం చేసుకుని ఆయన దగ్గరికి వెళ్తాను, నేర్చుకుంటాను. ఎవరైనా చెప్తే సిద్ధ విద్య తర్వాత ఇంకేదైనా విద్య ఉందని అంటే, ఎందుకంటే లాస్ట్ అండ్ ఫైనల్. ఇది నేర్చుకొని చేసినటువంటి వాడు బికమ్ యోగి. ఈ జన్మ కాకపోయినా బహునాం జన్మనామంత అన్నారు సాధకుల్లో. బహు జన్మలు అన్నారు కృష్ణుడు. అనేక జన్మలు పడుతుంది. ఈ సాధనలోనూ తీవ్రత ఉంటుంది. అధముడు ఉంటాడు, మధ్యముడు ఉంటాడు, ఉత్తముడు ఉంటాడు. అందుచేత ఈ సాధన చేసినటువంటి వారికి ఎవ్వరు కూడా ఇంట్లో అడ్డు చేయకూడదు. ఎందుకు అంటే మహాప్రమాదంలో పడిపోతారు వాళ్ళు. ఎందుకు చెయ్యి వాళ్ళు చెయ్యని వాడు చెయ్యే చేయలేదు. చేసిన వాళ్ళకి ఏమైనా అపకారం చేశారో, అడ్డంకు పరిచారంటే మహాప్రమాదంలో పడిపోతారు. రానున్న భవిష్యత్తులో కూడా చాలా నష్టానికి గురైపోతారు, కష్టాలకు గురైపోతారు. మా గురువు గారికి అక్కడ పెంటోలని ఉండేవారు. ఆయనకు కొంచెం ఇబ్బంది పెట్టారు. ఇబ్బంది పెడితే చాలా ఇబ్బందికి గురైపోయినారు. ఎందుకు అంటే ఈ విద్య అట్లాంటిది. వాళ్ళు ఏమనరు, వాళ్ళ తరపున భగవంతుడే కాపాడగలుగుతాడు, భగవంతుడే చూసుకుంటాడు వాళ్ళ రక్షణ కొరకు. అంచేత వాళ్ళు ఏమనరు, అందరూ సమానమే అన్నటువంటి భావంతో ఉంటారు. యోగులు అందరినీ ప్రేమిస్తారు, ఎవరిని ఏమనరు. నిజమైనటువంటి మనలాంటి వాళ్ళు అయితే ఏదో ఏదో చేస్తాం వాళ్ళు అట్లా ఇట్లా అని. వాళ్ళు మాత్రం నిజమైనటువంటి యోగి అయినటువంటి వారు అందరినీ ప్రేమిస్తాడు. మమాత్మ సర్వభూతాత్మ, నాలోనున్న ఆత్మీయ వాళ్ళలోనుంది. వాడికి శరీరాలు కనిపించవు, వాడికి ఆత్మే దర్శనమిస్తుంది. సర్వత్ర సమదర్శనమే సమాధి. బాగా అర్థం చేసుకోండి. సమాధిని ముక్కు మూసుకొని కూర్చోవడం కాదు, సాధనలో రియలైజేషన్. ఏదైనా విషయం తెలిసిపోయింది అనుకో, వాడికి సాధన లేదు. ఎందుకు అంటే కోవిధి నిషేధ, ఇది నిషేధాలు వాడికి ఉండవు. గురువుగారు సాధన చేయలేదు అని అనుకుంటారు. మా గురువు గారిని ఇలాగే ఇక్కడ నుండి కొంతమంది అమ్మ జమ్మ వరలక్ష్మమ్మ వాళ్ళు వచ్చారు. ఒకసారి అక్కడ గురువుగారు ఎప్పుడు పడుకునే ఉంటాడు, మరి ఆయన పడుకున్నాడు లేచి ఉన్నాడు, వీళ్ళకి ఏం తెలుసును చెప్పండి. అర్ధరాత్రి అప్పుడు కూడా పిలిచి ఒక శ్లోకం వ్యాఖ్యానం చేసి, ఒరే గుర్రక పెట్టిన వాడి కర్రబడ్డు కొట్టండి రండి అనేవారు.
పొరపాటును గురకొచ్చింది అనుకో, వాడిని తగలండి అండి అని అనేవారు. అర్ధరాత్రి అప్పుడు కూడా ఒక శ్లోకం చెప్పి వ్యాఖ్యానం చేసేవారు మహానుభావుడు. లేకపోతే మా మట్టి బుర్రలకు ఈ వేదాంతం ఏంటి చెప్పండి, నేను ఎవడని, నా పరిస్థితి ఏంటి, నేను వేదాంతం చెప్పడం ఏంటి చెప్పండి. మీరు ఒకసారి ఆలోచించండి, బాగా అర్థం చేసుకోండి. ఎందుకంటే పొరపడకండి. నేను ఎవరిని, మొన్నటి వరకు ఇప్పటికి కూడా నేను పొలం పని చేసుకుంటున్నాను. ఈ వేదాంతం ఎక్కడి నుండి వచ్చింది చెప్పండి, పొరపడకండి మీరు. నేను వేదాలు చదువుకున్నానా, శాస్త్రాలు చదువుకున్నానా, బ్రాహ్మణ కులంలో పుట్టానా చెప్పండి చెప్పండి. అదే అంటాడు వేమన్న, నీళ్లలోన మొసలు నిగుడు ఏనుగు బట్టు బయటకొక్క చేత భంగపడును, స్థాన బలిమి కాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమంటాడు ఆ మహానుభావుడు. ఆ మొసలి నీళ్ళలో ఉంటే ఏనుగును కూడా పట్టేస్తుంది, అదే బయటకు వస్తే కుక్క చేత కూడా భంగపడుతుంది. అందుచేత ఈ విద్య బలమది. నేను కాదు చెప్తున్నది ఎవరు, ఇప్పుడు Lakshmanananda Swamy చెప్తున్నాడా మీరు అనుకుంటున్నారు? Lakshmanananda Swamy అయితే ఇవన్నీ చెప్పగలరా చెప్పండి? Lakshmanananda స్వామికి ఏం తెలియదు, మీరు ఏదో పేరు పెట్టుకున్నారు Lakshmanananda Swamy. నేను చెప్పడం లేదు, చెప్పేది ఆయనే, వినేది కూడా ఆయనే. కాబట్టి మనం పొరపడకూడదు.